ప్రేమ బంగారం, సమాజం వజ్రం. బాబాసాహెబ్ డా.బిఆర్ అంబేడ్కర్ ఆలోచన విశ్లేషణ. సమాజం అనేది యాదృచ్ఛికంగా ఏర్పడిన గుంపు కాదు. అది చరిత్ర, అనుభవాలు, బాధలు, పోరాటాలు, త్యాగాల ఫలితం. అటువంటి సమాజాన్ని అర్థం చేసుకోవాలంటే భావోద్వేగాలతో కాకుండా లోతైన ఆలోచనతో చూడాలి. ఈ విషయంలో బాబాసాహెబ్ డా.బిఆర్ అంబేడ్కర్ మనకిచ్చిన దృష్టికోణం ఎంతో విలువైనది. ఒకసారి రమాబాయి బాబాసాహెబ్ను ఇలా సున్నితమైన ప్రశ్న అడిగారు. సాహెబ్, ప్రేమకు సమాజానికి మధ్య తేడా ఏమిటి? ఈ ప్రశ్న సాధారణంగా అనిపించినా దాని లోతు చాలా గొప్పది. ఎందుకంటే వ్యక్తిగత భావన అయిన ప్రేమకు సామూహిక నిర్మాణమైన సమాజానికి మధ్య ఉన్న తేడాను అర్థం చేసుకోవడం సులభం కాదు. అప్పుడు బాబాసాహెబ్ ఎంతో లోతైన ఉపమానంతో సమాధానం ఇచ్చారు. ప్రేమ అంటే బంగారం, సమాజం అంటే వజ్రం. ఈ ఉపమానం కేవలం కవిత్వం కాదు, అది సామాజిక శాస్త్రం. బంగారం పగిలితే మళ్ళీ కరిగించి కొత్త రూపం ఇవ్వవచ్చు. అంటే వ్యక్తిగత సంబంధాలు, భావోద్వేగాలు కాలంతో మారవచ్చు, పునర్నిర్మించవచ్చు. కానీ వజ్రం ఒకసారి పగిలితే దాన్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావడం అసాధ్యం. ఇదే పరిస్థితి సమాజానికి వర్తిస్తుంది. ఒకసారి సమాజం విచ్ఛిన్నమైతే మళ్ళీ దానిని సమగ్రంగా నిర్మించడం చాలా కష్టం. ఈ మాటలు మన సమాజ చరిత్రను గుర్తు చేస్తాయి. భారతీయ సమాజాన్ని శతాబ్దాలుగా బ్రాహ్మణ మనువాద బ్రాహ్మణీయ వ్యవస్థ వర్ణాల పేరుతో, కులాల పేరుతో విభజించింది. ఈ విభజన కేవలం సామాజిక స్థాయిలోనే కాదు, మానసికంగా కూడా మనుషుల మధ్య గోడలు కట్టింది. ఫలితంగా సమాజం వజ్రంలా ఉండాల్సిన చోట చీలిపోయిన ముక్కలుగా మారింది. ఈ పరిస్థితిని బాబాసాహెబ్ తీవ్రంగా గ్రహించారు. అందుకే వారు కేవలం విమర్శకుడిగా కాకుండా ఒక నిర్మాణకర్తగా ముందుకొచ్చారు. భారత రాజ్యాంగ రూపకల్పనలో భాగంగా వేలాది కులాలుగా విడిపోయిన ప్రజలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అనే ఒక వ్యవస్థలో చేర్చారు. దీని ఉద్దేశ్యం కులాలను శాశ్వతంగా నిలబెట్టడం కాదు, ఐక్యత సాధించడానికి ఒక తాత్కాలిక సామాజిక వ్యవస్థ సృష్టించడం. కానీ నేడు మనం ఆ ఆలోచనను ఎంతవరకు అర్థం చేసుకున్నామన్నది ప్రశ్న. కుల నిర్మూలన కోసం పోరాడాల్సిన మనమే కులాల పేరుతో సంఘాలు, వేదికలు, గుర్తింపులు సృష్టించుకుంటూ మరింత సంకుచిత మనస్తత్వానికి లోనవుతున్నాం. ఇది బాబాసాహెబ్ ఆశయాలకు విరుద్ధం. ఆయన లక్ష్యం కులాల సమీకరణ కాదు, కులాల నిర్మూలన. బాబాసాహెబ్ చెప్పినట్టు సమాజం వజ్రం లాంటిదైతే దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరిది. చిన్న చిన్న స్వార్థాలు, గుర్తింపు రాజకీయాలు, విభేదాలు సమాజాన్ని మరింత పగలగొడతాయి. ఒకసారి పూర్తిగా విచ్ఛిన్నమైన సమాజాన్ని తిరిగి నిర్మించడం అసాధ్యమైతే మనం ఇప్పుడే అప్రమత్తం కావాలి. ఎప్పటికైనా మనం మారాలి. బాబాసాహెబ్ చూపిన మార్గాన్ని తిరిగి చదవాలి. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే మూల సూత్రాలను జీవితంలో అమలు చేయాలి. ఐక్యతే శక్తి అని గ్రహించాలి. బాబాసాహెబ్ డా.బిఆర్ అంబేడ్కర్ ఆలోచనకు వందనం.
కృతజ్ఞతలతో Ariya Nagasena Bodhi, MA, MPhil, TPT, LLB, Saddhamma ప్రబోధకులు. జై భీమ్, జై రమాబాయి.